అది ప్రజారంజకంగా పాలించబడుతున్న ఓ అందమైన రాజ్యం. ఆ రోజు రాజ్యంలోని ప్రజలందరూ తండోపతండాలుగా పరిగెత్తుతూ రాజమందిరానికి పరుగులు తీస్తున్నారు. ఎన్నడూ చవి చూడని కోలాహలం. ఎందుకంటే ఈ రోజు రాజ్యంలోని ప్రజలందరికీ అడిగిన వారికి కాదనకుండా తన చేతికి వచ్చినంత ధనాన్ని ఆ రాజు ప్రజలందరికీ దానం చెయ్యబోతున్నాడు. ఎక్కడ నుండి వచ్చాడో ఒడుగు జంధ్యము, కృష్ణజీనము, కమండలము మొదలైన వాటిని ధరించి గొడుగు పావుకోళ్ళు వేసుకుని బ్రహ్మ తేజస్సు ఉట్టిపడుతూ ఉన్న 3 అడుగుల బ్రాహ్మణ బాలుడు సంతోషంగా పరుగెడుతున్న ఓ వ్యక్తిని ఆపి, ఏమి నాయనా, ఏమిటి కోలాహలం, ఎక్కడికి ఈ జనం అందరూ పరిగెడుతున్నారు అని ఆ వ్యక్తిని అడగగా, ఓ బ్రాహ్మణ బాలుడా, నిన్ను నేను ఎప్పుడూ ఇక్కడ చూడలేదే, ఎవరు నీవు అని అడగగా, నా పేరు వామనుడు, నేను ఈ రాజ్యానికి కొత్తగా వచ్చాను. నీవు ఇక్కడ ఏమి జరుగుతుందో కొంచెం వివరంగా చెప్పు, నాకు తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది అంటాడు ఆ బ్రాహ్మణుడు. దానికి ఆ వ్యక్తి, ఈ రాజ్యానికి రాజు బలిచక్రవర్తి, ప్రహ్లాదుని మనవడు, దేవాంబ విరోచనుల తనయుడు, రాక్షస వంశానికి చెందినవాడైన తాత ప్రహ్లాదుని వలె ధర్మాత్ముడు, ప్రజల మనసెరిగి పాలించడి దయగల రాజు, మిక్కిలి బలశాలి, గొప్ప యుద్ధ కళానిపుణుడు మా మహారాజు, ఇంద్రుని ఓడించి స్వర్గలోకాన్ని జయించినవాడు. ఆయన యాగాల్లోకెల్లా గొప్పదైన విశ్వజిత్ యాగాన్ని తలపెట్టి ఆ యజ్ఞం ఈ రోజుతో పూర్తయింది. అందుకే ఈరోజు రాజ్యమంతా దాన ధర్మాలు చేస్తున్నాడు. అందుకే ప్రజలంతా రాజమందిరానికి రాజు ఇచ్చే కానుకలను అందుకోవడానికి పరిగెడుతున్నారు. నువ్వు కూడా రా, ఇక ఎప్పటికీ నువ్వు ఎవరినీ యాచించనంత సంపదను ప్రసాదించగలడు మా ప్రభువు అని చెప్పి అచ్చటి నుండి వెళ్ళిపోతాడు.
ఇక ఆ వామనుడు వడివడిగా అడుగులు వేసుకుంటూ రాజమందిరానికి చేరుకుంటాడు. రాజమందిరంలో చీమ కూడా దూరలేనంత జనం. ఎటు చూసినా రాజు చేస్తున్న దానాల గురించే చర్చ. ప్రజలందరూ ఆనందంగా వెళ్ళి రాజు ఇచ్చిన బంగారాన్ని తీసుకుని ఆయనకి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోతున్నారు. ఇదంతా గమనిస్తూ ఉన్నాడు ఆ వటువు, ఆ బలిచక్రవర్తి. ఆయన పక్కనే రాక్షస గురువైన శుక్రాచార్యుడు. విజయగర్వంతో కొంత అహంకారం వారిలో కనపడుతూ ఉంది. వామనుడికి రాజును సమీపించాడు. రాజు తన చేతికి వచ్చినంత బంగారాన్ని అతనికి ఇవ్వబోయాడు. ఆ వామనుడు, మహారాజా, నీ కీర్తి ప్రతిష్టలు విని ఇచ్చటికి వచ్చాను. బ్రాహ్మణుడనైనా నేను ఈ బంగారాన్ని తీసుకుని ఏమి చేసుకోను? నాకు కావలసినది బంగారం, వజ్ర వైడూర్యాలు కాదు. నాకు కావలసినది 3 అడుగుల నేల మాత్రమే అని చెప్తాడు. దానికి ఆ మహారాజు ఆశ్చర్యపోతాడు. నేను ఇచ్చే బంగారం నీవు అడిగే 3 అడుగుల నేల కంటే ఎంతో విలువైనది. దీనితో నీవు ఒక ఇంటినే కొనగలవు. ఒక 3 అడుగుల నేల ఏమి సరిపోతుంది? ఇది తీసుకో.
వజ్రవైడూర్యాలు ఇవ్వమంటావా ఏమి? నీ వంటి దివ్య బాలుడిని నేను మునుపెన్నడూ చూడలేదు. నిన్ను నిరాశపరిచినా నాకే అవమానం. బాగా ఆలోచించుకుని ఏమి కావాలో చెప్పు అని అంటాడు. దానికి ఆ విప్రుడు, రాజా, నాకు 3 అడుగుల నేల చాలు, ఇంకా ఏమీ అవసరం లేదు. నేను నా కాలితో 3 అడుగులు ఎక్కడ పెడతానో ఆ నేలని నీవు నాకు ఇస్తే చాలు. ఆ విధంగా నాకు ఈ కమండలంలోని నీటిని నీ చేతిలోనికి తీసుకొని నా చేతిలోనికి జార విడిచి సత్యప్రమాణం చెయ్యి. ఆ తరువాత నేను ఎక్కడైతే 3 అడుగులు వేస్తానో ఆ ప్రదేశాన్ని నాకు ఇవ్వు చాలు అని అంటాడు. వీరి వాదనంతా పక్కనే ఉన్న శుక్రాచార్యుడు వింటూ ఉంటాడు. విప్రుని మాటలలో ఏదో మర్మం గోచరిస్తుంది అనుకుంటూ తన దివ్య దృష్టితో గమనిస్తాడు. అతనికి జరిగిందంతా స్ఫురిస్తుంది. బలిచక్రవర్తి స్వర్గాన్ని ఆక్రమించిన పిదప దేవతలందరూ తన తల్లి అయిన అదితికి విన్నవించుకుంటారు. అదితి కశ్యపమునికి మార్గోపదేశం చెయ్యమని యాచించగా దానికి ఆ మునిశ్రేష్ఠుడు ఆ శ్రీ మహావిష్ణువి శరణు వేడటమే ఇందుకు మార్గం అని ఉపదేశిస్తాడు. అందుకోసం నీవు పయోభక్షణ వ్రతం చేపట్టమని ఆ తల్లికి ఆ వ్రత నియమాలను బోధిస్తాడు. నియమనిష్టలతో ఆ వ్రతాన్ని ఆచరించగా సంతోషించిన నారాయణుడు ఆమెకి పుత్రుడిగా జన్మించి ఆమె కష్టాన్ని తీరుస్తానని మాట ఇస్తాడు. అదేవిధంగా భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు ఆ అదితి కడుపున వామనుడిగా జన్మిస్తాడు. ఆ వామనుడే ఇప్పుడు ఇలా తమ ఎదురుగా నిలిచి బలిచక్రవర్తిని 3 అడుగుల నేలను అర్థిస్తున్నాడని శుక్రాచార్యుడు తెలుసుకుంటాడు. ఇక ఆలస్యం చేయకుండా బలిచక్రవర్తిని పక్కకు తీసుకువెళ్ళి, రాజా, ఏమి చేస్తున్నావు నీవు? నాకెందుకో ఇతను శ్రీ మహావిష్ణువు వల్లే తోస్తున్నది. ఇందులో ఏదో కుతంత్రం కనపడుతుంది. ఆ విష్ణువు దేవతల పక్షపాతి. ఏదో పన్నాగంతో ఈరోజు నీ దగ్గరికి యాచించేందుకై మారువేషంలో వచ్చాడు. నువ్వు తెలివిగా ఏదో ఒకటి చెప్పి అతన్ని ఇచ్చటి నుండి పంపివేయి. అతనికి ఏ దానం చెయ్యనవసరం లేదు అని అంటాడు. దానికి ఆ బలిచక్రవర్తి, గురువర్య, మా తాతగారు ప్రాణప్రదంగా పూజించిన శ్రీ మహావిష్ణువే నన్ను దేహి అని యాచించి శరణు వేడితే నేను ఇచ్చిన మాట తప్పి ప్రాణాలతో జీవించుట వ్యర్థము. ఆయన ఏది అడిగినా చివరికి నా ప్రాణాలనే ఇవ్వమన్నా సంతోషంగా ఇస్తాను. ఇదే రాజధర్మం అని చెప్పి ఆ వామనుడితో, మీరు చెప్పినట్లే సత్యప్రమాణం చేస్తాను, మాట తప్పను అని కమండలంలోని నీటిని తన చేతిలోనికి వంచగా శుక్రాచార్యుడు ఒక పురుగు వేషంలో కమండలంలోని నీరు బయటికి రాకుండా అడ్డుపడతాడు. ఆ వటుడు ఇదంతా గమనించి తన చేతికి ఉన్న దర్భను తీసి ఆ కమండలంలో గుచ్చగా అది ఆ పురుగు కంటికి తగులుతుంది. పురుగు రూపంలో ఉన్న శుక్రాచార్యుడు అడ్డు తొలుగుతాడు. గుడ్డివాడై ఒంటి కంటివాడై చేసేది ఏమీ లేక చూస్తూ ఉండిపోతాడు.
ఇక ఆ బలిచక్రవర్తి తన చేతిలోని నీటిని 3 మార్లు ఆ వామనుడి చేతిలోనికి పోసి దారాదత్తం చేస్తాడు. ఇక ఆ వామనుడు ఇంతింతై వటుడింతై అన్నట్లు ఆకాశమంత ఎత్తే ఎదిగి ఒక కాలును భూమండలంపై మరి ఒక కాలును ఆకాశంపై పెట్టి ఆ రాజుతో, రాజా, 2 అడుగులలో భూమి ఆకాశాలలో ఏ చోటు మిగలలేదు, ఇక మూడవ అడుగు ఎక్కడ పెట్టమంటావని అడగగా ఆ రాజు తన అహంకారం తొలగి, స్వామి, ఇక నాకంటూ మిగిలింది నేను మాత్రమే, నా తలపై చివరి అడుగును వేసి నన్ను అనుగ్రహించండి అని శరణు వేడతాడు. వెంటనే వామనావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తి తలపై మూడో అడుగును వేసి బలిచక్రవర్తిని పాతాళ లోకంలోనికి నెట్టివేస్తాడు. కానీ ఆయన దానగుణానికి ప్రసన్నుడై ప్రహ్లాదునికి తన వంశంలోని వారందరినీ రక్షిస్తానన్న మాటకు కట్టుబడి బలిచక్రవర్తితో, ఓ బలిచక్రవర్తి, నీ సాటి ఇదివరకు లేరు, ఇక పైగినా ఉండబోరు. ఆదర్శ పాలకులైన చక్రవర్తులలో నీ పేరు మొదటిది. నిన్ను పాతాళ లోకానికి పంపుతున్నాను. పాతాళ లోకాలకు అధిపతిగా ఉంటూ సుఖశాంతులతో చిరంజీవిగా ఉంటావు అని ఆశీర్వదించటమే కాక ఏటా బలిచక్రవర్తి కొన్ని రోజులు భూమిపైకి వచ్చి తన రాజ్యాన్ని చూసుకునేటట్టు కూడా వరమిస్తాడు. ఇప్పటికీ కేరళలో ఓణం పండుగను బలిరాక కోసం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు.
శిక్షణ శిష్టరక్షణలో భాగంగా శ్రీ మహావిష్ణువు దశావతారాలను ఎత్తాడు. వాటిలో ఐదవది వామన అవతారం. భాద్రపద మాసం శుక్ల ద్వాదశి రోజు అదితి గర్భాన జన్మించాడు వామనుడు.
vamanajayanti నాడు వైష్ణవ ఆలయాలకు వెళ్ళి విష్ణువుని పూజిస్తే ఎంతో శుభప్రదం.
కేవలం 3 అడుగులతో లోకాలను జయించాడు కాబట్టి వామనుడిని త్రివిక్రముడు అని పిలుస్తారు. vamanajayanti సందర్భంగా శ్రీ మహావిష్ణువును పూజించి అహంకారాన్ని జయించాలని, బాధల నుండి విముక్తి కలగాలని ప్రార్థిస్తారు.